Hello everyone, welcome back to our channel. నేను మొన్న వరి పొలం వేసిన తర్వాత మేము బయోఫిట్ వారి స్టిమ్ రిచ్ అవి నేను మందులు యూరియాలో కలిపి వాడామని చెప్పాము కదండి. వాటి రిజల్ట్ ఎలా ఉందో చూద్దామని చెప్పేసి ఈరోజైతే అందరూ వచ్చి చూసి ఆ రిజల్ట్ ఎలా ఉందో చూసేద్దాం.
రైతులందరికీ నమస్తే అండి. నా పేరు వేమారెడ్డి, మాది ఖమ్మం. ఈరోజు ఇక్కడ జగ్గయ్యపేట మండలం ఎన్టీఆర్ జిల్లా హనుమంచిపల్లి గ్రామంలో పూర్ణచంద్రరావు గారి వరి పొలానికి ఒక litre set, half litre Stimrich నాటేసిన పదిహేను రోజులకి యూసీలో కలిపి కొంత యూరియాలో కలిపి చల్లటం జరిగింది. ఈరోజు ఈ పొలానికి వచ్చి దీని రిజల్ట్ అనేది చూడటం జరిగింది. నాటేసిన పదిహేను రోజులకి అర litre set, half litre Stimrich చల్లించినాం. నాటేసిన రెండు నెలలకు ఒకసారి స్టిమ్రిచ్ అర లీటర్ స్ప్రే చేయించినాం. దాని రిజల్ట్ ఎలా ఉంది ఏంది అనేది ఒకసారి ఆ రైతు మాటలో తెలుసుకుందాం. చెప్పండి సార్, మీ ఊరు?
మాది హనుమంచిపల్లి అండి, జగ్గయ్యపేట మండలం, కృష్ణా జిల్లా. నా పేరు Chirumamilla పూర్ణచంద్రరావు. అరకట్ట యూరియాలో అర లీటర్ మందు కలిపి ఇసుకలో
ఇది ఒక లీటరు, అదొక అర లీటర్.
అంతే.
యూరియాలో కలిపి చల్లినాం. తర్వాత పదిహేను రోజులకి రెండు అర లీటర్ అర లీటర్ చొప్పున స్ప్రేయింగ్ చేసాం. పంట మటుకు బాగా వచ్చింది, మంచి దిగుబడి వచ్చింది. అరవై నుంచి డెబ్బై బస్తాలు అయ్యే అవకాశాలు ఉన్నాయి.
తిరిగి మా
ఏ రైతైనా కాంప్లెక్స్ యూరియా తక్కువ పట్టిద్ది. ఈ మందుల వల్ల మంచి సేఫ్టీ కలిగే అవకాశాలు ఉన్నాయి.
ఓకే మేడం గారు, మీ వరి పొలం ఎలా ఉంది?
పెట్టుబడి తక్కువ.
మీరు కూడా రెండు మాటలు చెప్పండి, మాతో షేర్ చేసుకోండి.
మాది వరి పొలం మంచిగా ఉందండి. అది కంకి అయితే బాగా వేసింది. మాకైతే ఇది బాగానే ఉంది. ప్రతి ఒక్క రైతు దీన్ని ఉపయోగించుకోవచ్చు.
మేడం గారు, ఎలా ఉంది మీ రిజల్ట్?
యాభై బస్తాల నుంచి అరవై బస్తాలు అయింది.
ఓకే
ఆదాయం తక్కువ, ఖర్చు ఆదాయం ఎక్కువ, ఖర్చు తక్కువ.
ఖర్చులు ఖర్చులు
ప్రతి ఒక్క రైతు ఈ పంట వేసుకోండి.
ఓకే
రైతుకి ఇరుకు ఇబ్బంది లేకుండా సుఖ సంతోషాలతో ఉంటాడు. ఒక్క పంట చూడండి,
ఓకే
ఒక పంట వేసుకొని ట్రై చేయండి,
ఒక్క పంట వేసుకొని చూడండి.
ఒక పంటకి వాడి చూసి రిజల్ట్ చూసుకున్నాక మీరు తర్వాత పంటలన్నిటికీ మన సెట్టు స్టిమ్రిచ్ వాడి మంచి దిగుబడి సాధించాలని కోరుకుంటున్నాం.
వాడి చూడండి.
నమస్తే. జై జవాన్, జై జవాన్, జై కిసాన్.
జై కిసాన్.
అయితే ఇప్పుడు మనం రైతు కళ్ళల్లో ఆనందాన్ని చూడటం జరిగింది. మహిళా రైతులు అద్భుతమైనటువంటి వారి యొక్క అనుభవాన్ని మనకు తెలియజేయడం జరిగింది. అదేవిధంగా Purna గారు Purna గారు ఎంత ధైర్యంగా ఇవాళ ఉన్నటువంటి సేంద్రియ ఎరువులు వాడండి, వాతావరణంలో ఉన్నటువంటి కాలుష్య కాలుష్యాన్ని తొలగించండి, నీరు కాలుష్యం, వాతావరణ కాలుష్యం, గాలి కాలుష్యం ఉంది కాబట్టి కాంప్లెక్స్ ఎరువులు తగ్గించి ఇక నుంచి సేంద్రియ ఎరువులు వాడమని వారి మాటల్లో అద్భుతంగా చెప్పడం జరిగింది.
Purna గారు,
మరి ఉన్నటువంటి ఎన్టీఆర్ జిల్లాలో కానివ్వండి, ఉమ్మడి రాష్ట్రంలో ప్రతి రైతు వాడాల్సినటువంటి ఎరువులు ఏదైతే ఉన్నాయో అవి కేవలం సేంద్రియ ఎరువులే ఉండాలని చెప్పేసి మనం పూర్వంగారి మాటలు మనం తెలుసుకున్నాం. అదేవిధంగా ఇక్కడ మా నెట్ సర్పు కంపెనీ నుంచి వచ్చినటువంటి ప్రతినిధులు వేమనారెడ్డి గారు, సోమన్న గారు, మరి రంగారావు గారు, సునీత మేడం, మరి వీళ్ళందరూ కూడా కొట్లలో కూర్చొని అమ్మట్లేదు.
రంగారావు.
ఎక్కడికి వెళ్తున్నారు? రైతుల దగ్గరికి వెళ్ళి ఈ మందులు వాడండి, మీరు పెట్టుబడులు తగ్గించుకోండి, ఇక నుంచైనా వాతావరణ కాలుష్యాన్ని అందరం కలిసి నిర్మూలిద్దాం, వాళ్ళ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు సేంద్రియ ఎరువులు వాడండి అని చెప్పి కోట్ల రూపాయలు పెట్టుబడులు పెట్టి రైతులకు తెలియజేస్తున్నప్పటికీ మరి పూర్ణగారు లాంటి వాళ్ళు కొంతమంది రైతులు ఆలోచించి మరి సేంద్రియ ఎరువులు వాడటం జరుగుతుంది. అదేవిధంగా ఇప్పటి నుంచన్నా మారండి రైతులుగా. ఇవాళ మన ఇప్పుడు మనం డెబ్బై బత్తాలని మన మహిళా రైతు చెప్పింది, కానీ ఈ డెబ్బై బత్తాలు అటువంటి ధాన్యానికి వచ్చినటువంటి డబ్బులు ఏదైతే ఉన్నాయో ఖమ్మం కార్పొరేట్ హాస్పిటల్లో పోతున్నాం మనం. ఇది వాస్తవం కాదండి?
అవును సార్.
ఇవాళ మనకి ఎన్ని రకాల రోగాలు వస్తున్నాయి? మనకి ఇవాళ ఉదయం ఒక రోగం వస్తుంది, సాయంత్రం ఒక రోగం వస్తుంది. కారణం ఏంది? రైతులు అధిక మోతాదులో కాంప్లెక్స్ ఎరువులు వాడటం వల్ల జరిగేటువంటి అనర్థాలు ఇవన్నీ. వాస్తవం కదా పూర్ణ గారు ఇవన్నీ?
అవునవును.
ఇప్పటికైనా రైతులు అర్థం చేసుకొని సేంద్రియ ఎరువులు వాడాలని చెప్పేసి మరి ఒకసారి మనం పూర్ణ గారి యొక్క పొలం చూద్దాం, మొత్తం వాతావరణం.
ఒకసారి ముందుకు రండి అమ్మా.
అది ఆఫ్ చేసి మళ్ళీ ఆన్ చేయి.
చంద్రబాబు గవర్నమెంట్ యూరియా ఎక్కువ వాడటం వల్ల నీకు క్యాన్సర్ వచ్చే అవకాశం ఉంది,
దగ్గరకు దిగు, దగ్గరకు దిగు,
ఇప్పుడు చెప్తారు వాళ్ళు, ఎట్లా చెప్తారు.
చెప్తాను చెప్తాను
యూరియా తగ్గించండి అని చెప్పేసి ఇచ్చిండు స్టేట్మెంట్. అది పెట్టిన నీకన్నా నువ్వు చూసుకోలేదే.
చెప్తాను నేను ఇప్పుడు చెప్తాను.
చూడలేదు.
యూరియా వద్దంటాం అది తప్పేం కాదు, మంచి మాట అది.
మొత్తం బాగా వచ్చేటాడు దీన్ని పైకి లేపు, మొత్తం వచ్చేస్తుంది, మొత్తం చుట్టూ తిప్పేసి.
ఆ ముక్క కూడా ఒకసారి చెప్పండి లాస్ట్లో, లాస్ట్ ఎండింగ్ మన గవర్నమెంట్.
చెప్తా.
ఆఫ్ చేయి.
మేడం
మీ పేరేనండి?
శ్రీలక్ష్మి.
శ్రీలక్ష్మి గారు
మరి ఈరోజు శ్రీలక్ష్మి గారు మహిళా రైతు, మరి వారికి వ్యవసాయంలో మంచి అనుభవం ఉన్నది. కుటుంబ నేపథ్యం కానివ్వండి, వ్యవసాయ నేపథ్యంలో కానివ్వండి, మరి వారికి అన్ని రకాలైనటువంటి వ్యవసాయ పద్ధతులు తెలుసు. వారి మాటల్లో ఇవాళ రాష్ట్ర ప్రభుత్వం కూడా సేంద్రియ ఎరువులు వాడాలని చెప్పి చెప్పడం జరిగింది. ఆ దానికి సంబంధించి మేడం మహిళా రైతు మాట్లాడతారు.
ఒక రెండు మాటలు
మాట్లాడండి, మీ మాటలు చెప్ప
నేను కూడా ఒక ఇట్లే సెల్లు చూస్తా ఉంటే చంద్రబాబు నాయుడు గారు ఒక ఒక దాంట్లో యూట్యూబ్ దాంట్లో పెట్టినట్టు స్టేట్మెంట్ ఇచ్చినట్టు ఉంది.
స్టేట్మెంట్ ఇస్తే
దాంట్లో యూరియా ఎక్కువ వాడకం వల్ల ప్రతి ఒక్క మనిషికి ఈ వడ్లు, యూరియా కలిపిన వడ్లు వల్ల ఈ క్యాన్సర్ రోగాలు అనేవి వస్తున్నాయని చెప్పేసి చంద్రబాబు నాయుడు గారు ఒక స్టేట్మెంట్లో చెప్పడం జరిగింది. దానివల్ల వీరు వచ్చి మాకు చెప్తే మేము ఇవి వాడాము. అంటే మీరు కూడా యూరియా కలిపారు కానీ మీరు అనొచ్చు, మేము ఒక అరకట్టే కలిపాము, అరకట్టలోనే ఇవి కలిపి చల్లాము. దానివల్ల మాకు రిజల్ట్ బాగా వచ్చింది. మేము ఇంతవట్టికి ఒక కట్ట కూడా మందు కలపలేదు, వీటిలో చల్లలేదు.
ఒకసారి మందెళ్ళారు.
దీంట్లో ఒక అరకట్ట మాత్రమే కలిపాము. దీన్ని మందు స్ప్రే కొట్టాము ఇరవై రోజులకు ఒకసారి. మాకు రిజల్ట్ అయితే బాగా వచ్చింది.
ఓకే డన్.
విన్నారు కదండి, మహిళా రైతు మాటల్లో విన్నారు. వాస్తవంగా మన దౌర్భాగ్యం ఏంటంటే ఈ కాంప్లెక్స్ ఎరువులు అధికంగా వాడటం వల్ల వాళ్ళ మన రాష్ట్రం రోగాల పుట్టగా మారిపోయింది. ఐదో శాతంలో మనం ఇవాళ ఉన్నాం అంటే ఇవాళ ఆరోగ్యంగా మనం ఎంత దిగజారిపోయినాం అనే విషయం మన మహిళా రైతు వారి మాటలు మనం విన్నాం. ఇవాళ రాష్ట్ర ప్రభుత్వం ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు ఇవాళ ఆరోగ్య విషయంలో చాలా శ్రద్ధ తీసుకొని మరి కాంప్లెక్స్ ఎరువులు, ఫెర్టిలైజర్స్ అండ్ పెస్టిసైడ్స్ వాడటం తగ్గియండి, ఇవాళ రోగాలు పెరిగిపోతున్నాయి, దానివల్ల మీరు నష్టపోతూ ఉన్నారు, కాబట్టి ఈ కాంప్లెక్స్ ఎరువులు తగ్గించి ఇవాళ రాష్ట్ర ప్రభుత్వం మేము కూడా మీ వెనకాల ఉండి సేంద్రియ ఎరువులకు సపోర్ట్ చేస్తామని చెప్పేసి ఇవాళ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు చెప్పడం జరిగింది. మరి వారి మాటల్ని మనం ఆయుధంగా తీసుకొని అందరూ సేంద్రియ వారు ఎరువులు వాడాలని చెప్పేసి మేము కోరుకుంటా ఉన్నాం. మరి ఇక్కడ ఉన్నటువంటి మహిళా రైతులకు, రైతులకు అందరికీ కూడా మా నెట్ సర్ఫ్ కంపెనీ తరఫున అందరికీ ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటాం.
ఒక రైతు ఏ రైతుకి అబద్ధం చెప్పడండి. మీకు కావాలనుకుంటే మా పొలం దగ్గరకు వచ్చి చూడొచ్చు. మా ధనుమంచిపల్లి జగ్గయ్యపేట మండలం Chirumamilla పూర్ణచంద్రరావు గారి పొలం వచ్చి మీరు చూడొచ్చు. ఒక రైతు ఏ రైతుకి అబద్ధం చెప్పడు.
అబద్ధం చెప్పాల్సిన అవసరం కూడా లేదు సార్.
Thank you.
ఇంకోటి ఏంటంటే ఒకవేళ పూర్ణచంద్ర గారు ఏమన్నా కల్పించి చెప్పిండా ఏం చెప్పిండా అనేది ఇవన్నీ నమ్మిన వాళ్ళకి ఓకే, మంచిగా చెప్పిండు అనుకుంటే నమ్మితే ఓకే, నమ్మలేకపోతే ఒకసారి మేడం గారు అడ్రస్ ఇచ్చారు, జగ్గయ్యపేట మండలం హనుమంచపల్లి గ్రామం, Chirumamilla పూర్ణచంద్ర గారి పొలం, రోడ్డుకి దగ్గరలోనే ఉంటుంది. ఒకసారి వచ్చి మీరు విజిట్ చేసుకొని
హండ్రెడ్ పర్సెంట్.
చూసుకోవచ్చు.
విజిట్ చేసుకొని ఈ పంట ఎలా పండింది, పంటకి ఏం వాడారని తెలుసుకోండి. దాని ద్వారా మీకు మీకు వచ్చే ఉపయోగం ఏంటంటే అసలు ముందు మనం కెమికల్ మందులు తగ్గిద్దాం, ఆర్గానిక్ మందుల వైపు మళ్దాం అనుకుంటున్నాం. మరి మళ్ళీతే మన దిగుబడి ఎలా ఉంటుంది ఏందనేది కూడా మీకు ఒకసారి మేము చెప్పిన దానికంటే కూడా మీరు చూసుకున్నది బాగా క్లారిటీగా ఉంటుంది. కాబట్టి వచ్చే సంవత్సరం నుంచి వచ్చే పంట నుంచి అయినా, ఇప్పటి నుంచి సరే గతం గత అయిపోయింది కాబట్టి వచ్చే యాసంగి పంట నుంచి అయినా మన సెట్ స్టిమ్ రిచ్ వాడుకొని మంచి దిగుబడులు సాధించాలని కోరుకుంటున్నాం.
Thank you.